గజ్వల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలో సీఐ సైదా చర్యలను చేపట్టారు జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో రోజు రోజుకి ట్రాఫిక్ తో పాటు గజ్వేల్ సిఐ సైదా గజ్వేల్ ట్రాఫిక్ సిఐ మురళి మాట్లాడుతూ ప్రతి బుధవారం మార్కెట్ రోజున ఇందిరా పార్క్ చౌరస్తా నుండి కోటమైసమ్మ వరకు జరుగుతున్నటువంటి కూరగాయల మార్కెట్ అమ్ముతున్న వారు వివిధ గ్రామాల నుండి తీసుకువచ్చిన వివిధ రకాల కూరగాయలు పండ్లు రైతులు రోడ్డుకు ఇరువైపులా అమ్మడంతో ట్రాఫిక్ ఇబ్బంది కావడంతో ఎక్కడికైనా వెళ్లే వారికి రోడ్డుపై ఇరుక్కుపోవడంతో చాలా ఇబ్బంది కావడం జరుగుతుందని అది మా దృష్టిలో పెట్టుకుంటారు కొని గజ్వెల్ సిఐ సైదా ట్రాఫిక్ సిఐ మురళి మున్సిపల్ కమిషనర్ సెక్రటరీ జాన్ వెస్లీ వాళ్ళ సహకారంతో రెండు చోట్ల స్థలం చూడడం ఒకటి కోట మైసమ్మ దగ్గర రెండవ చోటు సింగాపూర్ రోడ్డులో గల గోదాం పక్కన పెట్టాలని నిర్ణయించామని తెలిపారు కాబట్టి గజ్వేల్ పట్టణంలోని ప్రజలు వివిధ గ్రామాల నుండి వచ్చే ప్రజలు ఈ రెండు చోట్ల కూరగాయలు దొరుకుతాయని తెలియజేస్తున్నామన్నారు ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా మాకు కూడా సహకరించాలని ఈ సందర్భంగా కోరారు ప్రతి గురువారం రాజు మనకు అజేర్ టౌన్లో మార్కెట్ ఇందిరాపార్క్ చౌరస దగ్గర నుంచి స్టేట్గా మార్కెట్ ముందు ఆ రోజు కూటమైన కూరగాయలు అమ్మేటప్పుడు ప్రతి ఒక్కరికి ఈరోజు మేము మున్సిపల్ కమిషనర్ గారు ఇలా చెప్తున్నాము మార్కెట్ అందరం కలిసి రెండు ప్లేసులు విజిట్ చేశాము రిగార్డింగ్ ఆ రూట్లో ఇందిరా పార్క్ దగ్గర ఉండటం వల్ల ట్రాఫిక్ చాలా ప్రాబ్లం జరుగుతుంది బుధవారం రోజు ఎవరన్నా కానీ ఎమర్జెన్సీ ఉండ పోయడం వల్ల కూడా చాలా దృష్టి అవుతున్నారు అది దృష్టి దృష్టిలో ఉంచుకొని మేము ఆల్రెడీ ప్రీవియస్ అంతకుముందు కూడా సంగాపూర్ రోడ్డుకు పాత మార్కెట్ ఇండికేటర్ మార్కెట్ మనకాల ముందు ఉన్నటువంటి ప్లేస్ ఒకటి ఉన్నది దాన్ని మంచిగా లెవెల్ చేయించేసి క్లియర్గా ఉన్నది ఇక్కడ కొంతమంది పెట్టుకోవడానికి ఈ సైడ్ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ పెట్టుకోవచ్చు రిమేని మిగిలిన వాళ్ళు పెట్టాలనుకుంటే హైదరాబాద్ కట్ట వైసీమ ముందు లెఫ్ట్ సైడ్లో రోడ్డు దగ్గర కూడా విశాలమైన రోడ్ ఉన్నది ఆ కార్నర్ లెఫ్ట్ సైడ్లో పెట్టుకోవడానికి ఇబ్బంది కాకుండా ఉంటుంది కాబట్టి దయచేసి ఈ మురికయాల మార్కెట్ అమ్మడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మా యొక్క విజ్ఞప్తి దయచేసి మీరు కూడా మమ్మల్ని మమ్మల్కు మేము చెప్పే పనికి సహకరించవలసి కోరుతున్నాము ట్రాఫిక్ ఇబ్బంది కలిగి చాలామంది చాలా రకాల ఇబ్బంది పడుతున్నారు మళ్ళీ మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కాబట్టి దయచేసి మీరు మాకు కోఆపరేషన్ చేసి మేము చెప్పినట్లు కానీ ఈ మా సంగాపూర్ రోడ్ కొట్టినటువంటి మార్కెట్ దగ్గర కానీ లేకపోతే కొండమైసమ్మ దగ్గర దగ్గర ప్లేస్ దగ్గర కానీ పెట్టుకొని మాకు సహకరించవలసింది మా యొక్క పర్సనల్ విజ్ఞప్తి ఈ వారం నెక్స్ట్ వచ్చే బుధవారం రోజు మాత్రం కంపల్సరీ ఆ మార్కెట్ దగ్గర పెట్టకుండా ఉండాలి మీ అందరికీ ముందుగానే అందరికి తెలియపడతాం అందరికీ కూడా మీడియా మీకు అందరూ ఉన్న వాళ్ళు గ్రూప్లో షేర్ చేసి అందరికీ తెలియబడతాం అండ్ అంటే ఆర్డర్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ వాళ్ళు తెలియజేయాలని ఏమనగా ఇప్పుడు ఇక్కడ ప్రతి బుధవారము మార్కెట్ జరుగుతుంది అంగడి అంటారు అంగడి జరుగుతుంది ఎక్కడ ఇందిరా పార్క్ నుండి ఆ దివాలా వరకు జరుగుతూ ఉంది దానివల్ల అక్కడ ఉన్న ప్రజలకు కానీ అక్కడున్న రైతులకు కానీ అక్కడ రోడ్డుకు పోయే వాళ్ళందరికీ కూడా వాహనదారులందరికీ కూడా కొంత ఇబ్బందికరం అవుతుంది కావున ఆ విషయమై మేము ఇక్కడ అందరు ఆఫీసర్లు అందరూ కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఈ నెక్స్ట్ బుధవారం నుండి జరిగే మార్కెటు ఇక్కడ ఈ సంగపూర్ రోడ్లో ఉన్న పాత మార్కెట్ జరిగిన ప్రదేశంలో కానీ లేదంటే కూటమైసమ్మ దగ్గర కానీ ఆ రెండు ప్రదేశాలలో పెట్టుకోవాలని చెప్పేసి మేమందరం కూడా అందరికీ వచ్చే అంగడి నిర్వహించే నిర్వాహకులకు కానీ వ్యవసాయదారులకు కానీ రైతులకు కానీ విజ్ఞప్తి చేస్తున్నాము దీనివల్ల వారికి రైతులకు ఇబ్బంది ఉండదు అర్చిపోయే జనాలకు ట్రాఫిక్ కూడా ఇబ్బంది ఉండదు కాబట్టి దయచేసి అందరూ కూడా వచ్చే బుధవారం నుండి ఈ రెండు ప్రదేశాల్లో మీ అంగడి నిర్వహించుకోవాల్సి ఉందా ఈ మీడియా తరఫున మేము మీడియా తరఫున మేమందరం తెలియజేయడం జరిగింది మున్సిపాలిటీ పరిధిలోని వీక్లీ మార్కెట్ ప్రతిరోజు ట్రాఫిక్ ఇబ్బందులు మరియు ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని మా సీఏ గారి దృష్టికి ఆర్దేశ గారి దృష్టికి అదేవిధంగా మార్కెట్ సెక్రెటర్ మా దృష్టి కూడా రావడం జరిగింది ఈరోజు అందరం కంబైన్గా మేము రెండు ప్లేస్లను చూడడం జరిగింది ఏదైతే కోట కోటమైసమ్మ రోడ్ అయితే ఉందో అక్కడ కారు ప్లేస్ ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ ఉన్న మా ఏదైతే షాపులు ఉన్నాయో షాపుల వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా అదేవిధంగా బస్సులు వెహికల్స్ సాధారణంగా వెళ్ళే విధంగా అక్కడ ప్లేస్ బాగుంది కాబట్టి అదేవిధంగా మరియు సంగాపూర్ రోడ్లో ఇక్కడ పాత మార్కెట్ జరిగిన ప్లేస్లో కూడా ఈరోజు చూడడం జరిగింది రెండు ప్లేస్లలో మార్కెట్ను నిర్వహించడానికి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా బాగుంటుందని మన అధికారులందరము అనుకోవడం జరిగింది కాబట్టి ప్రజలు కూడా ఈ విషయాన్ని గ్రహించి సహకరించాల్సి కోరుతున్నాము ప్రజలందరికీ ఒక సైడు కోటమైసూర్ సైడు మరో సైడు సంగూర్ రోడ్ సైడు రెండు రెండు ప్రాంతాలలో మార్కెట్ నెక్స్ట్ వారం నుంచి నిర్వహించడానికి మేము ప్రణాళిక వేసుకున్నాం కాబట్టి ప్రజలు కూడా ఈ విషయాన్ని గమనించి అదేవిధంగా మార్కెట్ నిర్వహించే నిర్వహణదారులు అదేవిధంగా మార్కెట్లో కూరేళ్ళు అమ్మేవారు కూడా ఇది విషయాన్ని గ్రహించి ప్రజలకు మాకు కూడా సహకరించాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటున్నాను మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల ఆంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలయ్య కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైంటీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్యంగా సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ భీరంగూడ కమాన్ ఆర్సిపురం సంగారెడ్డి డిస్టిక్ పిన్ కోడ్ ఫైవ్ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ Zero eight four five five two four one triple seven mario seven eight nine three seven five double seven seven zero.